Hi friends, welcome back to our channel. Mummy వాళ్ళ ఇంట్లో జరిగిన సెలబ్రేషన్ ముచ్చట్లయితే ఇప్పుడు చెప్పేసుకుందాం ఫ్రెండ్స్. బ్రదర్ పెళ్లి వీడియోలు అందరూ చూసే ఉంటారు. మరదలనైతే తనైతే మా తమ్ముడు భార్య వీడియోలో అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైము అంతా డ్యాన్స్ ప్రోగ్రాంలోను welcome పార్టీలోను అన్ని వీడియోస్లోనూ చూసే ఉంటారు. పక్కలో అయితే లక్ష్మక్క మమ్మీ వాళ్ళ నైబర్స్ తనైతే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఈరోజు గండజ్యోతి కార్యక్రమం ఉంది ఎల్లమ్మ దేవికి అయితే. ఈ చిన్న సెలబ్రేషన్ వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే మా మరదలు అయితే చూపిస్తున్నాను. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఫంక్షన్కి వచ్చాము.
మొట్టమొదటిగా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే దేవుడికి నైవేద్యాలు పెట్టేసుకొని పూజ రూమ్ మొత్తం అలంకారం చేసేసి, అలాగే ఎంతమంది ముత్తైదులు ఉంటారో వాళ్ళు ఎవరైతే ఒడినించుకుంటారో వాళ్ళకైతే కంకణాలను అయితే సిద్ధం చేసేసుకున్నారు ఫ్రెండ్స్. అలాగే వెళ్ళే దారిలో టెంపుల్స్కి ఏ ఏ టెంపుల్స్కి మనమైతే నైవేద్యం సమర్పించాలని ఇక్కడైతే రెడీ చేసేసుకుంటున్నారు. ఇవన్నీ ప్రిపరేషన్స్ అయితే 3 o'clock లేచి అప్పటి నుంచి మేము వర్క్ చేస్తే కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్ని పూజ సామాగ్రిని అయితే నైటే మొత్తం సెట్ చేసి ఉంచాము. మగపిల్లాడి మ్యారేజ్ కాబట్టి అమ్మ అయితే ఎల్లమ్మ దేవికి కొత్త రూపులను అయితే చేసుకుంది. ఒక కడియము 4 రూపులను అయితే చేసింది. ఆ గోల్డ్ రూపు అయితే ఇంతకుముందు అమ్మవారికి పూజ జరిపినప్పుడు చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అమ్మ వీటిని కంటిన్యూగా వేసుకుంటుంది. ఇన్ని రోజులు కొన్ని లేడీస్కి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాటిని తీసి ఉంచేది. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా వేసుకుంటానని తనైతే అలా చేయించుకుంది ఫ్రెండ్స్. అబ్బాయి పెళ్ళికి కంపల్సరీగా ఈ విధంగా చేస్తారు సాంప్రదాయం ఉన్న వాళ్ళు. ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిన తర్వాత మా బ్రదరు వాళ్ళ భార్యకి కంకణం కట్టేస్తున్నాడు. తర్వాత మా మరదలు అయితే మా బ్రదర్కి కంకణం అయితే కట్టేస్తుంది. పూజ కంప్లీట్ అయ్యేంత వరకు, ఒక నిద్ర చేసేంత వరకు ఆ కంకణాన్ని అయితే తీయకూడదు. మరుసటి రోజు అయితే దాన్ని అయితే తీసేయాలి ఫ్రెండ్స్. మార్నింగ్ 3 o'clock లేచి నేనైతే దేవుడికి కావాల్సిన నైవేద్యాన్ని అమ్మ నేనైతే ప్రిపరేషన్ చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి భక్ష్యాలు, వంకాయ, అన్నము, అలాగే గుగ్గుళ్ళు, కుడుములు అయితే మేము ప్రిపరేషన్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవైతే నైవేద్యం పూర్తికి చేసాము. తర్వాత వచ్చిన చుట్టాలకి బంధువులకి అయితే మేమైతే వాళ్ళకైతే సపరేట్గా వండిచ్చాము. ఇక్కడైతే వన్ బై వన్ అందరూ నమస్కరించుకొని బయలుదేరుతున్నారు. విరాట్ చూడండి ఫోటోకి పోజ్ ఇచ్చేసాడు. ఇక్కడైతే వచ్చిన బంధువులకి భోజనాల్లో వడ్డించడానికి ఇక్కడైతే భక్ష్యాలు చేసామైతే భక్ష్యాలు రెడీ చేసేస్తుంది. బయట అయితే ఈ వంట అయితే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం విరాట్ అయితే వీడియోకి అయితే హాయ్ చెప్పాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఓన్గా ఫస్ట్ టైం తనైతే ఓపెన్గా హాయ్ చెప్పింది. ఎన్ని వీడియోస్లోనూ తను ఏడుస్తున్నో సతాయిస్తున్నో ఆట ఆడుతున్నో కనిపిస్తాడు, కానీ ఇప్పుడు నవ్వుతూ హాయ్ చెప్పేశాడు ఈరోజు వీడియోలో అయితే. ఇప్సిత అయితే ఈ విధంగా ఎల్లో కలర్ డ్రెస్లో అయితే రెడీ అయిపోయింది.
కౌశిక్ అయితే నన్ను వీడియోలో చూపించొద్దని వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే పెద్ద వదిన పూజకైతే అందరూ సిద్ధమైపోయాము. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. వెళ్ళే దారిలో శివాలయానికి, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి, బళ్ళారి చౌరస్తాలో ఉండే ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే పూజ జరుపుకొని నైవేద్యం సమర్పించి అక్కడి నుంచి అయితే మేమైతే స్టార్ట్ అయ్యాము. వెంకాయపల్లి yellammathalli దేవస్థానం అయితే అమ్మ వాళ్ళ ఇంటి కులదేవత, అక్కడైతే పూజనైతే స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన టైం అయితే 9:30 10 అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే 12 లోపు పూజ కంప్లీట్ చేయాలి అని మేమైతే త్వరగా స్టార్ట్ అయ్యాము. మేము ఒక 20 మెంబర్స్ చిన్న ట్రాలీలో వెళ్ళాము. మిగిలిన బంధువులందరూ అక్కడ నుంచి డైరెక్ట్గా వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్ని కార్యక్రమాలు కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళే దారిలో ఎటువంటి ఆటంకాలు కలగకూడదని పొలిమేర దేవుళ్లకు, అలాగే దగ్గరలో ఉండే దేవాలయాలకు, ఇంటి దేవుళ్లకు కాయలు ప్రసాదాలు సమర్పించి మేమైతే బయలుదేరాము. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కర్నూలులో బళ్ళారి చౌరస్తాలోని ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడైతే మగవారు దేవుడికి టెంకాయలు సమర్పించడానికి వెళ్ళారు, మంగళవారం కాబట్టి. మేమైతే ఇంతలోపు ఒక సెల్ఫీ తీసుకుందామని కంకణాలు కట్టిన వాళ్ళ చేతులన్నీ ఈ విధంగా అయితే ఒక స్టిల్ అయితే తీసాను ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది, చేతులు మొత్తం అలా ఒక దగ్గర ఉంచి ఇలా ఫోటో తీసుకోవడం అయితే. మీకు ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే దేవస్థానానికి అయితే చేరుకున్నాము. శ్రీ శ్రీ రేణుక yellammathalli దేవాలయం అని ఉంటుంది. ఇక్కడ అమ్మవారి పుట్టుశిలని మీకు లాస్ట్ వీడియోలో చూపించాను ఫ్రెండ్స్. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే చూసేయండి. రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. బ్రదర్కి అయితే ఇక్కడ అమ్మ వాళ్ళ నైబర్స్ అయితే పెద్దమ్మ వాళ్ళు ఈ విధంగా పూలమాలను అయితే కట్టేశారు ఫ్రెండ్స్. పెద్ద వదిన అయితే ఇక్కడైతే అమ్మవారిని ఎక్కడ కూర్చోబెడతారో తూర్పు వైపుగా ముఖం చేసి ఈ విధంగా ఆసనం అయితే రెడీ చేస్తుంది. వదిన ఆసనం రెడీ చేసేలోపు నేను గండజ్యోతికి అయితే ఒత్తినైతే తయారు చేశాను. 2 ఒత్తులను ఒక ఒత్తుగా పేని నేనైతే ఒత్తిని రెడీ చేశాను. ఇక్కడ అమ్మ వాళ్ళు ఒకవైపు పొంగళ్ళు వండుతున్నారు. వచ్చిన బంధువులకు టీ ప్రిపరేషన్స్ జరిగిపోయిన తర్వాత పొంగల్ అయితే నైవేద్యం చేసి, అలాగే పెళ్లి వస్త్రములు అంటే తాళి కట్టినప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి అయితే ఏ బట్టలు అయితే కట్టుకుని ఉంటారో ఆ బట్టలలో అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళి గండజ్యోతి తీసుకొని వెళ్ళి నైవేద్యం సమర్పించి మొక్కుబడి అయితే తీర్చుకుంటారు ఫ్రెండ్స్. ఈ పూజనైతే 16 రోజుల పండుగలోపు జరిపించేసేయాలి అని అమ్మ అయితే 16 రోజు అంటే బ్రదర్కి పెళ్ళైన 16 రోజు అయితే ఈ తంతునైతే జరిపారు. అమ్మ వాళ్ళ ఇంటి పద్ధతి ఎలా అంటే, మనము మ్యారేజ్ అయిన తర్వాత పెళ్ళి అయిన వాళ్ళు ఇద్దరు భార్య భర్త కలిసి కులదేవతకి ఈ విధంగా మొక్కుబడి చెల్లించుకుంటారు. ఇక్కడైతే పొంగల్ వండడానికి 5 పిరకల పెసరపప్పు, 5 పిడకల రైస్ని అయితే ఉంచి ఒక కొత్త బౌల్లో అయితే నైవేద్యం అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా నైవేద్యం వండి అమ్మవారికి అయితే పొంగలి సమర్పిస్తారు.
అలాగే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన నైవేద్యము ఈ పొంగలి, అలాగే మనము తీసుకొని వచ్చింటాం కదా ఫ్రెండ్స్, ఫ్రూట్స్ కానివ్వండి, వడిబియ్యం కానివ్వండి, అలాగే బంధువులు తెచ్చిన వడిబియ్యం కానివ్వండి, ఈ విధంగా అమ్మవారి ముందర ఉంచి నైవేద్యం సమర్పించి వాటినైతే ఎల్లమ్మ దేవికి అయితే ఉంచుతారు ఫ్రెండ్స్ నైవేద్యంగా. ఇప్పుడైతే గండజ్యోతి కోసం పసుపు, కుంకుమ, చక్కెర, అరటిపండు, పాలు, నెయ్యి, పంచామృతములను కలిపి గండజ్యోతిని అయితే ప్రిపరేషన్ చేస్తున్నారు. ఇక్కడ పెద్దమ్మ అంటే అమ్మ వాళ్ళ పెద్ద తోడికోడలు పెద్దమ్మ అన్ని కూర్చొని చూస్తూ ఉంటే అమ్మ ఈ విధంగా ప్రిపరేషన్స్ చేస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మాకు ఒక్కటే బ్రదర్ కాబట్టి అమ్మ అయితే కొన్ని సాంప్రదాయాలు పెద్దమ్మని అడిగే చేస్తుంది. కడియంకి ఈ విధంగా బొట్లు అనేది అలంకారం చేసేసారు. అమ్మవారికి వస్త్రాలు సమర్పించేటప్పుడు ఈ బొట్టు కడియాన్ని అమ్మవారికి సమర్పించి తర్వాత వెళ్ళేటప్పుడు అమ్మ కొత్త శారీ చేంజ్ చేసుకొని ఈ బొట్టు కడియాన్ని అయితే వేసుకుంటుంది. 5 వారాల పాటు వీటిని అయితే మారుస్తూ మారుస్తూ అంటే ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం మళ్ళీ కుండను కడిగి నైవేద్యం చేసి బొట్లనైతే మారుస్తూ పూజనైతే జరుపుతారు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే సాంప్రదాయం ఫ్రెండ్స్ ఇదైతే. ఇప్పుడు అమ్మ ఈ సాంప్రదాయాన్ని పాటిస్తే రేపు పొద్దున ఇంటికి వచ్చిన కోడలు కూడా అదే సాంప్రదాయం పాటించాలి అని అబ్బాయి పెళ్ళిలో అయితే అమ్మ ఈ విధంగా బొట్లు తయారు చేయించుకొని వేయించుకుంది. ఇక్కడైతే అమ్మ వాళ్ళ తోడికోడళ్ళు ఆడపడుచులము అందరం కలిసి గుగ్గుళ్ళు కుడుములు అయితే వడి నింపేసుకున్నాము. ఇలా ఎందుకు చేయాలి అంటే మనము నియమ నిబద్ధతలతో అమ్మవారి దగ్గరికి అయితే నైవేద్యాన్ని గండదీపాన్ని అయితే చేర్చాలి. ఒడి నింపుకున్న వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చే వరకు అందులోని కుడుము గుగ్గులను అయితే తాంబూలాన్ని అయితే ఎలాంటి చెక్కు చెదరకుండా మళ్ళీ వచ్చి ఇక్కడే అమ్మవారి ముందరైతే వాటిని వదిలేసేయాలి. ఇలా చేయడం ద్వారా ఒక నిబద్ధత, నిష్ఠత అనేది అమ్మవారి దగ్గరికి వెళ్ళే వరకు మనము మనస్ఫూర్తిగా అమ్మవారిని స్మరిస్తూ ఉండాలని పెద్దలు ఈ నియమాన్ని అయితే పెట్టారు ఫ్రెండ్స్. మూలదేవత yellammathalli కానీ జమలమ్మ తల్లి కానీ ఉన్న వాళ్ళైతే ఒడి నించుకుంటున్నారు. మా సిస్టర్కి అయితే మూలదేవత లేదు కాబట్టి మా సిస్టర్ ఇక్కడ ఒడి నించుకోలేదు ఫ్రెండ్స్. తర్వాత మేము తీసుకెళ్ళిన ఒడి బియ్యము ఆడపడుచులము, అక్క చెల్లెలము, అమ్మ వాళ్ళు, తోడికోడళ్ళు అందరూ తెచ్చిన ఒడి బియ్యాన్ని అయితే అమ్మవారి ముందర ఉంచి ఈ విధంగా అయితే అమ్మవారికి సమర్పించి మూట కట్టేసింది అమ్మ అయితే. నేను వెళ్ళేసరికి ఆ క్లిప్ అయితే మిస్ అయింది, ఒడి బియ్యం పెట్టడము వీడియో క్లిప్ అయితే మిస్ చేశాను. ఇక్కడైతే ఒడి నించేసుకున్నాను నేను కూడా. ఇప్పుడైతే బ్రదరు అలాగే మరదలు కలిసి గండదీపానికి పూజను జరిపి ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరుతారు ఫ్రెండ్స్. నూతన వధూవరులు అయితే పెళ్లి డ్రెస్సులు అయితే రెడీ అయిపోయారు ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళు పూజ మొత్తం కంప్లీట్ చేశారు. అయినా సరే మళ్ళీ జ్యోతికి పంచోపచార పూజను జరిపించి 2 నైవేద్యాలను ఉంచి 2 కాయలను సమర్పించి జోడు కాయలను సమర్పించి ఇప్పుడైతే వాళ్ళు గండజ్యోతిని తలపై మోసుకుంటున్నారు. బావ వాళ్ళు మేనమామలు అయితే జ్యోతిని అయితే మోపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే పూలహారాన్ని ధరించి ఇక్కడైతే మంగళహారతి అయితే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడైతే అందరు రెడీ అయి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
అన్ని వీడియోస్లోనూ చెప్పినట్లుగా దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉంటారు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం జ్యోతి సాధ్యతే సర్వం, దీపలక్ష్మి నమోస్తుతే. అంటే మనము ఎలాంటి కల్మషం లేకుండా ఎక్కడికి టెంపుల్స్కి వెళ్ళకుండా ఒక చిన్న దీపం ఒత్తివేసి మన అంతరాత్మకు చిహ్నంగా, వస్త్రానికి చిహ్నంగా ఒత్తివేసి దీపం ముట్టిస్తే మన నిర్మలమైన మనస్సుతో దేవుణ్ణి ప్రార్థిస్తే దీపానికి ఉండే శక్తి ఎక్కడా ఉండదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా భగవంతుని స్మరించుకోవాలి, భగవంతుని చూసుకోవాలి అంటే దీపంలో భగవంతుని చూసుకుంటే మన ఆత్మకు అంతులేని సంతృప్తి అయితే కలుగుతుంది. ఇక్కడైతే మేమైతే స్టార్ట్ అయిపోయాం టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. ఆల్మోస్ట్ ఆల్ 12:30 కంప్లీట్ అయ్యింది. మేము బయలుదేరేసరికి ఆల్రెడీ అన్ని కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు నైవేద్యం సమర్పించి వచ్చి భోజనాలు చేసేసే కార్యక్రమం మిగిలింది. ఇక్కడ పూజలో అయితే చుక్క ముక్క లేకపోయినా కంపల్సరీగా ఇక్కడ అమ్మవారికి అయితే చుక్కనైతే సమర్పిస్తారు ఫ్రెండ్స్. అది కూడా బాటిల్లో అక్కడే కొన్ని తీసుకొని వచ్చి నైవేద్యం ముందర ఉంచి సమర్పించారు. ఇప్పుడైతే అందరూ వెళ్ళేటప్పుడు గోవిందనామాలు చెప్పుకుంటూ అయితే బయలుదేరారు. ఇప్పుడు అమ్మవారికి అయితే పూజ జరిపిన తర్వాత అమ్మ పూజను జరుపుతుంది కాబట్టి అమ్మకు వస్త్రాలు తీసుకొని వచ్చిన వాళ్ళందరూ వస్త్రాలు సమర్పించారు. ఈ టెంపుల్కి సమీపంలో వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ పూజ కంప్లీట్ అయిన తర్వాత అక్కడికి కూడా వెళ్ళి నైవేద్యం సమర్పించి టెంకాయలు సమర్పించి మేమైతే రిటర్న్ అయ్యాము. ఇప్పుడైతే వీడియో చూసేయండి. అలాగే నేను చేసే వీడియోస్లో 6 సెగ్మెంట్స్ అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఒకటైతే హెల్త్, రెండోది అయితే వెల్త్, మూడోది హెల్త్ అవేర్నెస్, తర్వాత ఫుడ్, నాలుగోది ట్రావెల్, తర్వాత వచ్చేసి నేచర్, తర్వాత గుడ్ లైఫ్ స్టైల్ వ్లాగ్స్. మీకైతే ఏ సెగ్మెంట్ నచ్చింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్ని వీడియోస్లోనూ నేను చెప్తూనే ఉంటాను. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వడం ద్వారా నా వీడియోస్ అయితే చాలామందికి వైరల్ అయ్యే అవకాశం అయితే ఉంది. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేయడం ద్వారా నాకైతే మీరు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇక్కడైతే అమ్మవారు పూనిన వాళ్ళకైతే వేపాకు నిమ్మకాయలను సమర్పించి వాళ్ళనైతే తీసుకెళ్తారు ఫ్రెండ్స్. దేవతలు ఉన్నారు అంటే దయ్యాలు ఉన్నాయని నమ్ముతాం. అలాగే మనము నమ్మకాన్ని బట్టి ఏదైనా సరే ముందుకు సాగుతుంది అనేది అయితే నేనైతే చెప్తాను. నిజంగా వాళ్ళకి అమ్మ పూనిందా లేదా అంటే అది మీ కామెంట్స్కి అయితే నేను వదిలేస్తున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఎవరి నమ్మకం వాళ్ళది. ఇక్కడైతే మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఒడి నింపిన వాళ్ళైతే కంపల్సరీగా మళ్ళీ మార్నింగ్ కట్టుకున్న కంకణం పైన ఇంకొక కంకణం అయితే కట్టుకున్నాము. ప్రతి ఒక్కరి చేతికైతే లేడీస్కి అయితే 2 కంకణాలు అయితే ఉంటాయి. గుడి దగ్గరికి వచ్చిన తర్వాత గుగ్గుళ్ళు వడినించుకున్న వాళ్ళు మళ్ళీ రెండోసారి కంకణాలు అయితే కట్టుకున్నారు ఫ్రెండ్స్. అప్పుడు క్లిప్లో మీకు చూపించడం అయితే నేను మిస్ అయ్యాను. ఇక్కడైతే జ్యోతి తీసుకెళ్లే వాళ్ళకైతే వస్త్రం అయితే సమర్పించి దాని మీద అయితే జ్యోతిని అయితే తీసుకెళ్తున్నారు. టెంపుల్ దగ్గరే కాబట్టి చాలాసేపు ఏం అవ్వలేదు, త్వరగానే వెళ్ళిపోయాం మేమైతే. వెళ్ళే దారిలోనైతే నేను సిస్టర్ అయితే మేము టెంకాయలు సమర్పించాలి కాబట్టి నైవేద్యంగా ఇక్కడైతే మేమైతే పర్చేస్ చేసాము. వెళ్ళే దారిలోనైతే ఇక్కడైతే వాటర్ తీసుకొని వచ్చి వేస్తున్నారు. వేసవికాలం చైత్రమాసం కాబట్టి ఎక్కువ వేడిగా ఉండడం ద్వారా చల్లబడేలా వాటర్ తీసుకొని వచ్చి ఆ వస్త్రాల పైన వేసి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే బ్రదర్ ఒక రౌండ్, అలాగే పెళ్లి కూతురు అంటే బ్రదర్ వాళ్ళ భార్య మా మరదలు అయితే రెండో రౌండ్, మూడో రౌండ్కి అయితే అమ్మ అయితే జ్యోతిని తీసుకెళ్లారు ఫ్రెండ్స్. ఈ జ్యోతి అనేది గుడి దగ్గరికి వెళ్ళే వరకు, ఘటస్తంభం వరకు వెళ్ళే వరకు శాంతి కాకుండా గోవిందనామాలు చెబుతూ ఒక క్లాత్ అనేది, అంటే ఒక కొత్త క్లాత్ అనేది దీపానికి అడ్డుగా ఉంచి మేమైతే తీసుకెళ్తాం ఫ్రెండ్స్. మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయా లేదా అనేది మీ కామెంట్ రూపంలోనే నాకు తెలుస్తుంది. ఇందులో ఏదైనా మీ సాంప్రదాయం ఉంటే కూడా మీరు షేర్ చేసుకోవచ్చు నాతోటైతే. ఇక్కడైతే మా అబ్బాయి, అలాగే మా అన్నగారు వాళ్ళ అబ్బాయి, మా పెద్దన్నయ్య అయితే ఇక్కడ వస్త్రాలను అయితే పరుస్తున్నారు. చిన్న తమ్ముడు కూడా ఇక్కడ హెల్ప్ చేశాడు ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ నాకైతే వీడియోగ్రాఫర్ కాబట్టి మ్యారేజ్కి వీడియో తీశాడు కాబట్టి ఇక్కడ అన్ని వీడియోస్లోనూ నేను కనిపిస్తున్నాను. వీడియో మొత్తము బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ అంటే మ్యారేజ్కి వీడియో ఒప్పుకున్నారు కదా, వాళ్ళైతే వచ్చారు. వాళ్ళని ఇన్వైట్ చేస్తే వాళ్ళే వీడియో మొత్తం తీశారు ఫ్రెండ్స్. వాళ్ళైతే నాకు చాలా హెల్ప్ అయ్యారు వీడియో తీయడంలో. మీకైతే ఏ క్లిప్ నచ్చింది అనేది నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. వన్ బై వన్ అందరికీ అయితే ఇక్కడైతే అమ్మవారు పూనేసింది ఫ్రెండ్స్. ఒకరైతే లక్ష్మక్క అమ్మ వాళ్ళ నైబర్స్కి తనకు పూజ స్టార్ట్ అయినప్పటి నుంచి అమ్మవారు పూనింది. తర్వాత మా మేనత్త, చిన్న మేనత్తకు, తర్వాత మా అక్కయ్యకైతే ఇక్కడ అమ్మవారు పూనింది ఫ్రెండ్స్. కష్టము సుఖము, వెలుగు చీకటి, దేవుడు దయ్యము ఎలా ఉంటారో అన్నింటినీ మనము కొన్ని సందర్భాల్లో నమ్మాల్సి వస్తుంది. ఒక కాలంలో మన కష్టం పంచుకునే వాళ్ళు ఎవరు లేకపోయినా మనము ఇలాంటి సాంప్రదాయాలను, ఇలాంటి నమ్మకాలను ఉంచుకున్నప్పుడు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది కొన్ని సన్నివేశాలలో. ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ కావస్తుంది. టెంపుల్కి అయితే చేరుకున్నాము. మార్నింగ్ కాబట్టి, మంగళవారం కాబట్టి, చైత్రమాసం, భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే 3 ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకున్న తర్వాత మేమైతే లోపలికి వెళ్ళి దీపం సమర్పించి అమ్మవారికి తెచ్చిన వస్త్రాలను సమర్పించి పూజను కంప్లీట్ చేసుకున్నాము. టెంపుల్ వెనకాలైతే పరశురాముల స్వామి టెంపుల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ పూజను జరిపించిన తర్వాత ఎల్లమ్మ దేవికి అయితే పూజ జరిపాము. పరశురాముల స్వామి అనేది yellammathalli కొడుకు కుమారుడు కాబట్టి మొదటగా కుమారుడికి పూజను జరిపిన తర్వాత తల్లికైతే పూజను జరిపిస్తారు. కంపల్సరీగా ఇద్దరికి అయితే మనమైతే పూజను జరిపించాలి. ఇక్కడైతే అమ్మ అయితే దీపాన్ని అయితే మూడో రౌండ్కు తీసుకుంది. ఇక్కడైతే మనము క్లియర్గా చూడొచ్చు టెంపుల్ని అయితే. మీకు పుట్టుశిలను లాస్ట్ వీడియోలో చూపించాను. ఇక్కడ లోపలికి కెమెరా అనేది అలా ఉండదు కాబట్టి ఆ రోజు నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి వీడియో తీసిన ఎంకాయపల్లి ఎల్లమ్మ పుట్టుశిల వీడియో అనేది ఛానల్లో అప్లోడ్ చేశాను. లాస్ట్ టైము సిస్టర్ వాళ్ళ అబ్బాయికి తల వెంట్రుకలు సమర్పించడానికైతే వచ్చాం ఫ్రెండ్స్. అప్పుడైతే మేము మార్నింగ్ అభిషేకం చేయించినప్పుడు మాకైతే పుట్టుశిల దర్శనం అనేది జరిగింది. ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఒకటే ఫ్రెండ్స్, yellammathalli రూపు అంటే వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అని మేమైతే ప్రార్థిస్తాము. ఎందుకంటే పార్వతీదేవి ప్రతిరూపాలే ఈ దేవతలందరూ, అక్క చెల్లెళ్ళు, వీళ్ళందరినైతే పార్వతీదేవిగా మనము భావించవచ్చు. ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే ఇక్కడ ఈ రష్లో అయితే మేమైతే పూజనైతే కంప్లీట్ చేసాము. ఆల్మోస్ట్ ఆల్ అమ్మవారి పూర్ణ వాళ్ళందరికీ వాళ్ళకి ఒక బిందెడు నీళ్ళను అంటే తల వెంట్రుకల నుండి మునికాళ్ళ వరకు తడిసేలా వాళ్ళకైతే స్నానాది జరిపించి చల్లబరిచి దేవస్థానం దర్శించుకొని భోజనాలను అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే కర్నూలుకి రిటర్న్ అయి వెళ్ళాము. ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడైతే వీళ్ళకు పూజ జరిపి వచ్చిన వాళ్ళకు దిష్టి తీసి ఎర్రనీళ్ళు తీసి టెంకాయ కొట్టి మంగళహారతి ఇచ్చి లోపలికైతే వెళ్ళిపోయాము. ఈరోజు కార్యక్రమాలు అయితే ముగిసిపోయాయి ఫ్రెండ్స్. మార్నింగ్ 3 o'clock నుంచి నైట్ 6 వరకు రొటీన్ వర్క్ అయితే ఇలా చేసేసాము. నైట్ లంచ్ కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి న్యూ మూవీ కోర్టుకి అయితే వెళ్ళాము మేము. అక్కడైతే విరాట్ అయితే ఎంత బాగా ఎంజాయ్ చేశాడో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. మమ్మీ వాళ్ళ హౌస్ అయితే తూర్పు ఫేస్ కాబట్టి సన్సెట్ అనేది చాలా చక్కగా ఈవినింగ్ అయితే అలా అరుగుపై కూర్చుంటే చాలు ఫేస్కి సూట్గా వచ్చి పడుతుంది ఫ్రెండ్స్. చాలా చక్కగా మార్నింగ్ సన్సెట్ ఫ్రంట్ డోర్ ద్వారా, ఈవినింగ్ సన్సెట్ బ్యాక్ డోర్ ద్వారా మమ్మీ వాళ్ళకైతే చాలా బాగా హౌస్కి అయితే పడుతుంది. ఇక్కడ నైట్ అయితే సెకండ్ షోకి అయితే వచ్చాము. విరాట్ చూడండి అలా ఎక్కుతాడు, సీట్ ఎక్కుతాడు, డ్యాన్స్ చేస్తాడు, మళ్ళీ నిల్చుంటాడు. వాళ్ళైతే ఇంటర్వ్యూ సినిమా మధ్యలో ఇంటర్వెల్లో అయితే బ్రదరు అలాగే పాప బాబు అయితే పాప్కార్న్ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళారు. మేమైతే ఈ విధంగా సెల్ఫీ దిగాము. ఇప్పుడు అన్ని ఫొటోస్ చూసేయండి. Thank you for the watching. Have a nice day.